ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఈ వరి పొలాలు అనేటివి మొత్తం కూడా ఈ పొట్ట దశకు సిద్ధంగా ఉన్నాయండి. అయితే ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చే సమస్యలు ఈ మొగి పురుగు అనగా ఈ కాండం తొలుచు పురుగు సమస్యలు, అగ్గి తెగులు సమస్యలు, ఈ మెడ ఈర్పు తెగులు సమస్యలు, ఈ పాంపొడ తెగులు సమస్యలు, ఈ మొదలైన ఈ ఫంగిసైడ్ సమస్యలు అనేటివి ఈ సమయంలో చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వాటి యొక్క ఈ నివారణ కోసము ఈ రెండు రకాల ఈ మందులు అనేటివి చాలా బాగా వర్క్ చేస్తాయండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే Indofil వారి అవతారండి. ఇందులో వచ్చేసి హెక్సకోనజోల్ 4% మరియు జీనేబు 68% WP రూపంలో ఇందులో ఉంటుంది. ఇది వచ్చేసి ఈ వరి సాగులలో వస్తున్నటువంటి పాము పొడ తెగులు, అగ్గి తెగులు, మెడ ఇరుపు తెగులు, అంతేకాదండి ఈ గింజల పైన ఏవైనా ఈ మచ్చలు వచ్చే సమస్యలు ఉన్నా కూడా ఇది మొత్తం కూడా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 400 నుండి 500 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదండి ఇది ఈ మొక్కలకు ఈ జింకు అందటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీనితో పాటే మనం వచ్చేసి లంబ్డా సై అలోత్రిన్ 5% ఈసీ అండి. ఇది వచ్చేసి ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ కాండం తొలుచు పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనము మిక్స్ చేసుకొని ఈ సమయంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.